శ్రీభ్యో నమ శ్రీ మహాగణాధిపతి నమ శ్రీ మహా సరస్వతి నమ హరి ఓం శ్రీమాత్య నమ ప్రేక్షకులందరికీ శ్రావణ మాసంలో గురు శుక్రుల యొక్క కలయిక చాలా అదృష్టయోగాన్ని ఇస్తుంది ఇద్దరు గురువులు ఒకటే రాశి చక్రంలో ఒకటే రాశిలో ప్రయాణిస్తూ ఆగస్టు ఇరవయో తారీఖు వరకు కూడా ఇద్దరు కూడా ప్రయాణిస్తున్నారు ఒకటే రాజు సంచారం చేస్తూ ఈ యొక్క గు అపూర్వమైన కలయిక ఈ కలయికల్లో కనుక ఎవరైనా జనిస్తే కనుక వాళ్ళ మంత్రిత్వాది యోగాలు ఉంటాయి శుభస్థానాలు కనుక జనించినట్లయితే శుభస్థానంలో ఉన్నప్పుడు జనిస్తే కొంత అశుభ స్థానాలు జనిస్తే కనుక వారి వల్ల కొంత అనారోగ్యాలు వచ్చే అవకాశము తద్వారా ఇబ్బందులు కలిగే అవకాశం ఉంటుంది కాబట్టి శుక్రుల కలయిక అపూర్వమైనటువంటిది రెండు గురువులు ఇద్దరు కలిసి ప్రయాణం చేస్తూ శుభయోగాన్ని ఇస్తూ ఉన్నారు అందరికీ కూడా శుక్రుడి యొక్క మిత్రక్షేత్రము గురువుకి శత్రుక్షేత్రమైనా కూడా యోగాన్ని ఇస్తూ ప్రతినిత్యం కూడా ఆ శుక్రుడు యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా తదుపరి రాశిలు కూడా సంచారం చేస్తూ శుక్రబుధుల కలియక దాదాపు శుక్రబుధులు కూడా కొన్ని రోజులు ప్రయాణిస్తూ బుధుడు ఒక్కసారిగా మళ్ళీ కూడా సింహరాశి గతుడై శుక్రుడు మాత్రం కర్కాళ రాశిలో గతుడై ఉంటున్నాడు గురు శుక్రుడు అంటే గురువు వచ్చేసి యొక్క మనకు ఆధ్యాత్మిక చింతన భావన దాని గురించి తెలియజేసాడు జ్ఞానాన్ని తర్వాత తెలివితేటల్ని విద్యాభివృద్ధిని ఉన్నత ఉద్యోగాభివృద్ధిని సంతాన కారకుడు ఇవన్నీ కూడా గురువు ఇస్తున్నాడు శుక్రుడు సంతానోత్పత్తికి ప్రధాన కారకుడు తర్వాత శుక్రుడు వైవాహిక జీవితం దాంపత్యం అనుకూలము సుఖ విలాసవంత జీవితము సౌఖ్యాదులు ఉన్నతమైన పదవి అధుహ అధిహ్రోణ ఇవన్నీ కూడా శుక్రుడు ఇచ్చేటువంటి వాడు వ్యాధులకు వచ్చేటప్పటికి గురువు లివర్కి సంబంధించిన వ్యాధులు ఇస్తాడు శుక్రుడు కిడ్నీ తదితరమైనటువంటి జననాంగా సంబంధించిన వ్యాధులు ఇచ్చేటువంటి వారు ఇటువంటి గురు యొక్క కలయిక అమోఘమైంది అదృష్ట యోగాన్ని ఇచ్చేటువంటిది కాబట్టి గురుశుక్రుల యొక్క కలయిక ఏదైతే ఉందో ద్వాసరాశులకు ఏ విధంగా ఉండబోతుంది ఈ ఇరవై రోజుల్లో ద్వాసరాశుల వైపు పరిస్థితి చూస్తే గురుశుక్రులు ఏ విధంగా వీళ్ళు ఫలితాన్ని ఇస్తున్నారనే విషయం తెలుసుకుందాము మొదటిగా మేషరాశి వారికి ఏ విధంగా ఉందో తెలుసుకుందాము కన్యారాశి యొక్క పరిస్థితి ఏ విధంగా ఉంటుంది గురుశుక్రుల కలియిక చెప్పుకుందాము కన్యారాశి రాశి వారికి గురుశుక్రులు దశమ స్థానంలో ఉన్నారు దశమస్థానంలో ఎటువంటి ఫలితాన్ని ఇస్తున్నాడు గురువు అంటే ధాన్య నాశో వృద్ధ సంచార సంచారణం భయం స్వజనే దూషణం చేశమస్ గురు గురువు దశమస్థానంలో ఉండడం వల్ల ధన నష్టము ధాన్య నష్టము ధన నష్టం అంటే ఒక పని కానీ మీరు వెళ్ళినట్టయితే ఆ పని కాకపోవటం తడు పక్క పెడితే ఇంకా ధన నష్టం ఎక్కువగా అయ్యే అవకాశం ఉంటుంది అట్లాగే ధాన్య నష్టము అంటే ధాన్య నష్టం ఏ విధంగా జరుగుతుందయ్యా అంటే మీరు తీసుకొచ్చేట ధాన్యం ఏదైతే ఉందో పట్టడం వర్షానికి ఏదైనా తడవటం తద్వారా ఇది కొందరికి మాత్రమే ధాన్య నష్టం జరిగే అవకాశం ఉంటుంది ముఖ్యంగా రైతులు మిల్లర్సు కార్మికులు తర్వాత ఇండస్ట్రీసు ఏదైతే ఉన్నాయో మౌలిక సదుపాయాలు సంబంధించేటువంటి వాళ్ళకి కొంత ఇబ్బందికరంగానే గోచరిస్తుంది ధాన్యాలు కాబట్టి వాళ్ళు కొంత ఆలోచన చేయదు వృధా త్రి పుట అంటే పని కాకపోవటము ఊరికే పదిసార్లు తిరగటం పని అవుతుందా అనుకోవటం వెళ్ళటం మళ్ళీ పని కాకుండా రావటం తద్వారా వృధాగా సంచారం చేయటం భయం ఫలితం భయం ఉంటుంది ఇదేమవుతుందేమో ఇప్పుడు మనం ఇందాక ధాన్యం ఎట్లయితే ఉందో ధన నష్టము అలా జరుగుతుందేమో అంటే అక్కడ వెళ్ళకపోయినా భయం మనస్సులో మాత్రం చింతన ఉంటుంది రేపు వేళ వెళ్తున్నాము మనం పని అయిపోవాలనుకుంటాం ఒకవేళ అది ఇంకో విధంగా అయితే ఏమిటి ఫలితం అనే ఇక్కడి నుంచి మనకు అనుమానం అనేది పెనుభూతంగా మారే అవకాశం ఉంటుంది బంధువులు దూషించుట బంధువులను అంటే బంధువుల్ని వారి వల్లే పని కాలేదేమో ఇవాళ వెళితే పని అయిపోయేది వాళ్ళు మనం చూశారనో లేదా మనని మనం చూసి అసూయ ద్వేషాలు పడుతున్నారనో ఒక మనసు ఒక చింతన భావన భయం అనేది కూడా ఉంటుంది అలా కూడా అవి జరగలేదేమో పని అనుకుంటూ ఉంటారు తర్వాత శుక్రుడు వీరికి దశమ స్థానంలో ఉన్నాడు శుక్రుడు మన శుక్రుడు ఎటువంటి ఫలితాన్ని ఇస్తాడయ్యా అంటే వ్యాకులం చేసత్య అర్ధనాశం రిపో భయం శ్రీ సౌక్యం హారిమాప్లం దిశభస్తి భ్రవోసుతో విచారము నిరుత్సాహము అంటే ఎంత ఎనర్జిటిక్గా ఉంటారంటే శుక్రుడు కనుక బాగుంటే అంత ఆపోజిట్ ఎనర్జీకి ఆపోజిట్ ఏంది నీరసము లేజినెస్ భారీ పని చేయాల్సి వచ్చింది అని చెప్పి ధరనష్టము శత్రు మూలన భయము శత్రువులు ఏమన్నా లేని సమయంలో మమ్మల్ని ఆ ఉద్ధరణ చేసి మమ్మల్ని ఇబ్బంది పెడతారేమో అట్లానే స్త్రీ విషయంలో కొంత జాగ్రత్తగా ఉండాలి ఈ కన్యారాశి వారు ముఖ్యంగా స్త్రీ విషయాలకు సంబంధించి వాళ్ళు ఉద్దేశించి ఆస్తి పంపకాలు కావచ్చు లేదా వాళ్లకు చెందినటువంటి డబ్బు కావచ్చు లేదా వాటికి చెందినటువంటి ఏదైనా ఆస్తులకు సంబంధించి ఇంట్లో ఉండే వస్తువులు కావచ్చు మీరు కలగజేసుకోకపోవటం మంచిది ఈ కన్యారాశి యొక్క స్త్రీలు సంబంధించి అట్లానే కొంత అశుభ ఫలితాలు చేసి ఉంటాయి ఈ విధంగా అశుభ ఫలితాలు ఇస్తున్నాడు అంటే గురుశుక్రు రాశికి కన్యారాశికి యోగానివ్వటం లేదు దశమ స్థానంలో ఉండే కాబట్టి వీరేం చేసుకోవాలయ్యా అంటే వీళ్ళు గురువుని ధ్యానం చేసుకోవాలి ప్రతినిత్యం కూడా గురువుని గురువారం రోజున శనగల్ని ఆవుకు దానాగా పెట్టడము శుక్రుడు వారము అలచందల్ని దానాగా ఆవుకు తినిపించడం వల్ల మంచి యోగాన్ని ఇస్తారు అట్లానే వీరు దగ్గరలో ఉండే గురుక్షేత్రానికి వెళ్ళి దర్శనం చేసుకొని శక్తి కొలత వస్త్రధానం చేయడం వల్ల మంచి ఫలితాలు ఉంటాయి కన్యా రాశి వారికి మొత్తం మీద ద్వాదశ రాశి వాళ్ళ పరిస్థితి చూస్తే శుక్రులు కొందరికి యోగం కొంతమందికి అవయోగం కొంతమందికి సగ అర్ధ అర్ధయోగాన్ని ఇస్తున్నారు కాబట్టి ఈ ఆగస్టు ఇరవయో తారీఖు వరకు శుక్రులు ఇద్దరు కూడా కలిసి ఉన్నారు కాబట్టి నీలి వస్త్రము అంటే బ్లూ కలర్ వస్త్రాలు ఎల్లో కలర్ వస్త్రాలు ద్వాదశ రాశుల వారు ఎవరికైనా దానంగా ఇవ్వటం లేతే వస్త్రాలు లేని వాళ్ళకి కొని ఇవ్వటం గృహోపకరణాలు అంటే కొద్ది జాగ్రత్తగా వాడుకునే స్థితిలో ఉండాలి ఏదో పెట్టేసాం స్విచ్ చేసాం అది మంచి స్థితిలో ఉందా లేదా ఎంతసేపు వేస్తే బాగుంటుంది అనేది ఆలోచన క్రమంలో పెట్టుకోండి కొంతమంది స్విచ్ చేసి వెళ్ళిపోతారు తద్వారా అవి ఇబ్బంది కలిగి అగ్ని భయాలు చోర భయాలు జరిగే చోర భయం అగ్ని భయం జరుగుతుంది చోర భయం పెట్టిన వస్తువు అక్కడే ఉందా లేదా కాదు అది లాక్ వేసామా లేదా చూసుకోవాలి ఇటువంటి విషయాలు కొన్ని మీరు జ్ఞానంలో తీసుకొని ఇవి కలగకుండా చూసుకోండి అవి పోయిన తర్వాత పోయిన వస్తువులు అని చెప్పి దానికన్నా మనం ఎంతో జాగ్రత్తగా పెట్టుకుంటే కనుక మంచి జరుగుతుంది ఇక ధన విషయానికి వస్తే ఎవరో కొత్త వాళ్ళు మనకేదో మెప్పి పొందుతాము ఎవరో మమ్మల్ని మెప్పిస్తారు వాళ్ళ గురించి మనం ఖర్చు పెట్టాలని ఆలోచన పక్కగా పెట్టండి వాళ్ళ గురించి ఖర్చు మీరు చేయటం కాదు మీరు ఎవరికైతే ఆకలితో రామచంద్రాన్ని బాధపడేటువంటి వారికి కానీ వస్త్రాలు లేక ఇబ్బంది పడుతూ తిరిగేటువంటి వారికి కానీ ఏదైనా ఏదైనా ఒక దేవాలయానికి లేదా గోవులకు కానీ దానాగా కొంతవరకు ధనధాన్యాదులు ఏమైనా ఇచ్చే అవకాశం ఉంటే అటువంటి ప్రయత్నం చేయండి ఖచ్చితంగా మంచి ఫలితాలు ఉంటాయి ద్వాసరాశులు వారందరూ కూడా గురుశుక్ యోగాన్ని శుభయోగం చేసుకుని శ్రావణ మాసంలో ముఖ్యంగా అందున ఇరవయో తారీఖు వరకు శ్రావణ మాసం త్రయోదశి తిథి ఆ రోజు ఇరవయో తారీఖు అంటే గురుపుష్యయోగం కూడా ఉంది ఇరవయో తారీఖు ఆగస్ట్ ఇరవై గురుపుష్యయోగం అంటారు ఈ గురుపుషయోగం రోజు ఎవరైతే మనకు లక్ష్మీదేవి స్వరూపంగా ఆరాధనా క్రమంలో పెట్టుకుంటారో గురుపుష్యయోగం బంగారాన్ని కొనొచ్చారంటారు మహాశివరాత్రి ఆ రోజు ఇరవయో తారీఖు అంతటి మహత్తరమైనటువంటి రోజు కాబట్టి ఆ రోజున ఈ శుక్రుడు మళ్ళీ వేరే రాశిలో ప్రవేశిస్తున్నాడు శుక్రుడు ఆ రోజున అందరూ కూడా గురుశుక్రులకు సంబంధించిన ఆరాధనా క్రమం పెట్టుకొని తద్వారా ఆ ప్రతిమా దానం చేయటం కూడా మంచిది శుక్ర ప్రతిమ గురు ప్రతిమ తయారు చేసుకొని యోగ అవయోగాన్ని వాళ్ళ జాతక చక్రం పరిశీలన చేసుకొని అవయోగంగా ఉంటే గురుశుక్రులు ఇద్దరు యోగాన్ని ఇచ్చేటువంటి వారు గ్రహాల్లో కూడా బలగా బలములు వీలే అంటే ఒక శుభకార్యం చేయాలంటే గురు శుక్ర బలాలు బాగా ఉండాలి పెళ్లి చేసుకోవాలి అంటే శుక్రుడు యోగాన్ని చేయాలి గురువు ఏంటంటే మీకు పెళ్లి కావాలన్నా తర్వాత వివాహంగా మరి మళ్ళీ నూతన గృహారంభ గృహప్రవేశాదులు చేయాలన్నా ఏదైనా శుభకార్యం మొదలుపెట్టాలన్నా వ్యాపార ప్రారంభాలు చేయాలన్నా ఈ ఇద్దరు చాలా ముఖ్యమైనవారు వీళ్ళు మూఢమిలో ఉంటే కనుక రవితో దగ్గరగా ఉంటే డిగ్రీలలో ఆ ముహూర్తాలు ఉండవు అదే శుక్ర గురుమ శుక్రమోర్ధమే గురుమో అంటారు కాబట్టి ఇటువంటి మహత్తరమైన శుభులు ఇద్దరు కలిశారు కాబట్టి ఈ ఇద్దరు కలిసినటువంటి సమయాన్ని మీరు వృధా చేసుకోకుండా ఇద్దరు శుభయోగాన్ని ఇచ్చే ప్రయత్నం చేయండి మహాలక్ష్మి అష్టకం చదువుకోండి గురు చరిత్ర చేయండి తర్వాత గురు దేవాలయకు వెళ్ళండి తద్వారా దాన ధర్మాదులు గోవుకి సంబంధించి ఈ యొక్క దాన ధర్మాలు చేయండి ఖచ్చితంగా మంచి ఫలితాలు ఉంటాయి ఈ విధంగా చేసుకుంటే అంత శుభప్రదంగా ఉంటుంది ద్వాసరాశుల వారికి ఏమాత్రం